చించల్‌పేట్ గ్రామ సర్పంచ్ అభ్య ఎలక్షన్లో మన గుడిస అనసూజ గారు భారీ మెజారిటీతో గెల గెలవడం జరిగింది. మరియు వార్డు మెంబర్లు గిన వన్ సైడ్ వన్ సైడ్ గెలవడం జరిగింది. పదికి పది వార్డు మెంబర్లు మరియు గుడిస అనసూజ గారు అనసూజ గారు గెలవడం జరిగినందుకు వాళ్ళందరికీ, వార్డు మెంబర్లకు, సర్పంచ్కి అందరికీ మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చినందుకు గ్రామ ప్రజలకిన మేము ఎల్లవెల్లా మేము సేవ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకిన ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంకోటి ఏం జరిగిందంటే ఇక్కడ నిలవడానికి కారణం ఒకటి, మాకు జనరల్ సీట్ వచ్చింది. జనరల్ గెలవ జనరల్ మీరు నిలబడొద్దు మీరు నిలబడొద్దు అని మాకు ఒకటి చిన్నగా మేము బీసీ బీసీ క్యాండిడేట్గా గెలిచినాం ఇక్కడ. ఇంకోటి మీకు జనరల్ నిలబడొద్దు నిలబడొద్దు అని చెప్పారు. నిలబడొద్దు అంటే ఎందుకు నిలబడొద్దు? రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు ఇచ్చింది కదా. సమాన హక్కులు ఇచ్చినప్పుడు సమానంగా ఎవరైనా నిలబడొచ్చు. దాంట్లో మాకు బీసీ రిజర్వేషన్లకు తూట్లు పడుస్తారు. నలభై రెండు శాతం ఇస్తామని నలభై రెండు శాతం పాస్ చేయలేరు. దాన్ని ఇంకోటి మళ్ళీ మరి మా మామూలు రిజర్వేషన్ చేసుకోమని కోర్టు ఆర్డర్ ఇస్తే ఇరవై మూడు శాతాన్ని కూడా పోయి పదిహేను శాతం, ఐదు శాతం, రెండు శాతం చేసారు మా ఊర్లో. దాన్ని దాని ప్రకారంగా మాకు మా బీసీలు అందరూ మేము నిలబడతామంటే చేయొద్దు చేయొద్దు అన్నారు. దాని ప్రకారంగా మేము మాకు ఒకటి మాకు బీసీలు ఏం చేస్తారు అని ఒకటి అవమానం జరిగింది మా దగ్గర. జరిగినందుకు కాబట్టే ఇంత మేము కాన్సెప్ట్గా తీసుకొని ఛాలెంజ్గా తీసుకొని ప్రతి బిడ్డ ప్రతి బీసీ బిడ్డ అయినా మేము ఖచ్చితంగా ప్రతి ప్రతి బీసీ బిడ్డ ఒక క్యాండిడేట్ అనుకున్నాం. ప్రతి బీసీ బిడ్డ ఉన్న సర్పంచ్ మేమే అనుకున్నాం. ఖచ్చితంగా గెలవాలని తీర్చినాం. ఖచ్చితంగా గెలవాలని ఒకటి కాన్సెప్ట్ పెట్టుకొని చేసినాం. కాబట్టి మాకు మరియు అందరూ బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ అందరూ మాకు సపోర్ట్ చేసారు. వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే అందరూ ప్రతి ఒక్క వర్గం మాకు సపోర్ట్ చేసింది. జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించారు. ఊర్లో ఏం జరుగుతుంది అనేది, ఏం జరుగుతుంది, ఎందుకు ఎందుకు జరుగుతుంది, అన్యాయమా న్యాయం అని న్యాయం పక్కన నిలబడ్డారు. కాబట్టి వాళ్ళ వాళ్ళందరికీ ధన్యవాదాలు. అధికారము దాన్ని దీన్ని అని అన్ని చూసారు. అది మా దగ్గర అధికారం లేదు. ఒక లీడర్ కింద మా ఇంట లేరు. సామాన్య వ్యక్తులము ఈరోజు మేము చించల్పేటలో గెలవడము, అది బీసీ బిడ్డ గెలవడం మాకు ఎంతో సంతోషాన్ని తెలియజేస్తున్నాం. ఇంకోటి ప్రజాసేవ అంటే అందరికీ ప్రజాసేవ చేసే అవకాశం ఇవ్వాలి. ఒకరి దగ్గరనే అధికారం ఉండొద్దు, అది ప్రజాసేవ కాదు. ఒకటి ప్రజాసేవ, ఇంకోటి రాజ రాజరికం లాగా ఒకటే నాకే నాకే అంటే అయినా కుదరదు. ప్రజాసేవ అంటే అంబేద్కర్ గారు, దాదాసాహెబ్ అంబేద్కర్ రాసిరు రాజ్యాంగం అందరికీ ఇవ్వమని చెప్పారు. అవకాశాలు అందరికీ రావాలి. అవకాశాలు అందరికీ వస్తేనే అది ప్రజాస్వామ్యం. లేదు నాదే కాదు, నాదే పవర్ ఉంది, నాదే చేస్తాను కాదు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఇంత మంచి అవకాశాన్ని మేము మాకు మా మీద నమ్మకం పెట్టి ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా గ్రామ ప్రజలకు అన్ని ఎల్లి ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం. మా విశ్వాస మా మా పైన విశ్వాసం విశ్వాసం ఉంచినందుకు గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మా యొక్క ఎల్లవేళలా సేవ అందిస్తామని తెలియజేస్తున్నాం.
నేను ఓటు గెలవడానికి గ్రామ ప్రజలతోని నేను గెలిచాను. వాళ్ళకు నేను ధన్యవాదాలు చేస్తున్నా.